Hi friends, మన ఛానల్కి త్రీ హండ్రెడ్ subscribers హో అయిపోయారు. Three hundred subscribers. Thanks for support me and my channel. ఈరోజు సెలబ్రేషన్ అండి, కేక్ తీసుకొచ్చాము, సెలబ్రేట్ చేసుకుంటున్నాము త్రీ హండ్రెడ్ subscribers అయ్యారని చెప్పి. మొన్న పోయిన వీక్లో టూ హండ్రెడ్ సెలబ్రేషన్ అయింది, వన్ వీక్ పడింది త్రీ హండ్రెడ్ అవడానికి. చాలా సంతోషంగా ఉంది. వన్ వీక్లో మళ్ళీ హండ్రెడ్ subscribers. Thanks అండి, తొందరగా మళ్ళీ హండ్రెడ్ వన్ వీక్ లోపు హండ్రెడ్ subscribers అయినందుకు. మా ఈ మన ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే తొందరగా ఈ ఛానల్ మోనిటైజేషన్గా చేయవలసిందిగా కోరుతున్నాను. సంతోషంలో ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. ఇంతకంటే హ్యాపీ కావడానికి ఇంకా మీరు కనుక ఎవరైతే ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe my channel Vanajaanjith one eight. Please support me and my channel Vanajaanjith one eight. Cake cut చేస్తున్నానండి. ఫస్ట్ పీస్ మీకేను. ఈ సెలబ్రేషన్ నేను మీతో సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి కేక్ తెప్పించుకున్నాము. చిన్నదైనా పర్లేదు, త్రీ హండ్రెడ్ subscribers అయ్యారని చెప్పి మాకు ఈ చిన్ని చిన్న చిన్న పార్టీ చేసుకుంటున్నాము. మా సబ్స్క్రైబర్స్ అందరికీ చిరు కానుక మీకోసమే. Thanks for watching my channel and subscribe చేసుకున్నందుకు కూడా వెరీ వెరీ thanks. ఈ ఛానల్ ఎవరైతే ముందుగా చూస్తున్నారో, అంటే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు మాత్రం Vanajaanjith one eight channel subscribe చేసుకోండి. అలాగే మేము ఇప్పటిదాకా చేసిన వీడియోస్ కంటే ఇక ముందు కొంచెం ఇంకా మంచి కామెడీతో వస్తామని కోరుకుంటున్నాను. Thank you. మరియు ఈ ఛానల్ మోనిటైజేషన్ చేయడానికి మాకు మీరు ఎంతగానో సహకరించాలని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. కొంచెం ప్లీజ్. మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
అదే రెడీ.
మరొకసారి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
లాస్ట్లో పెద్దగా మాట్లాడితే బాగుంటుందంటారా?
అరవా లాస్ట్ నువ్వు ఎకరా నిజమైతే సంతోషంగా.
యా, మోనిటైజేషన్ అప్పుడు అది ఏదంతా. ఎందుకంటే పెద్దగా మేము సెలబ్రేట్ చేసుకోవాలి అంటే మీ ఆశీస్సులు కావాలండి. Please subscribe my channel and ఏం చెప్పాలి ఏం చెప్పాలి?
స్టార్ట్ చేస్తున్నాను.